nellore జిల్లా కలెక్టర్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన శివానందిని కంపెనీ మరియు కావేరీ సీడ్స్ సంస్థపై వెంటనే చర్యలు తీసుకోవాలని, నష్టపోయిన రైతులను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని జిల్లా అఖిలపక్ష రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు మరియు కౌలు రైతులు రాసుకున్న అర్జీ ద్వారా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ హరినారాయణ గారికి అఖిలపక్ష రైతు సంఘాలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు రైతులందరూ పోరాటం చేయాలని చెప్పేసి ఒక పిలుపిస్తున్నాం. ఈరోజు కావేరీ సీడ్స్ వారు బీపీటీ 5204 అనే విత్తనాన్ని రైతులకు ఇచ్చారు నమ్మించి. వారు రైతాంగం ఎవరిచ్చినా నమ్ముతారు. ఆ నమ్మకంతో తీసుకుపోయి వాళ్ళు నారు మడేస్తే తర్వాత నారా తీసినటువంటి 35 రోజులకే వెనుదీసింది. ఆ వెనుదీసినటువంటి పైరు ఎకరాకి ఒక పుట్టుడు కూడా కాదు. రైతాంగం ఇప్పటికే 30,000 దాకా పెట్టుబడి పెట్టేశారు. ఆ పెట్టుబడి పెట్టింది రాదు వాళ్ళకి, ఒక పుట్టెడు ఒడ్లు కూడా కావు. రైతాంగం అంతా కూడా వ్యవసాయ శాఖ పరిశోధన శాఖ దగ్గరకు పోయి అర్జీ ఇస్తే వాళ్ళు పరిశీలించి మీరు మోసపోయారు, ఇది బీపీటీ 5204 కాదు, ఇది నకిలీ విత్తనం అని చెప్పి తేల్చడం జరిగింది. వారంతా కూడా కావేరీ సీడ్స్కి పోయి మొరబెట్టుకుంటే మాకు శివనంది సీడ్స్ వారు సప్లై చేసిన సీడ్ ఇది, వాళ్ళకి తెలియజేస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళు కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి వ్యవసాయ శాఖ కూడా సీడ్ కంపెనీలతో కుమ్మక్కై రైతుల్ని నట్టేట ముంచారు. రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా ఉన్నతాధికారులు కానీ రైతాంగాన్ని పట్టించుకోకుండా వాళ్ళ గాలికి వదిలేశారు. ఈ జిల్లా మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఇంత తెలిసిన తర్వాత కనీసం రైతుల్ని పరామర్శించిన పాపాన బోల ఆయన ఇసుక లేదా తెల్లరాయి వీటి మీద పడి ఉన్నాడే కానీ రైతాంగాన్ని కనీసం పలకరించే పాపాన బోల. ఈ రైతాంగానికి జరిగినటువంటి నష్టాన్ని వెంటనే ఎకరాకి 40,000 రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరించి వారం రోజుల లోపల వాళ్ళకి చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.